లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
వాళ్ళు మాట్లాడతారు.
మిత్రులారా, అన్న మీరు కూడా చూస్తే కొంచెం దూరంగా ఉంది. ఈ ఈ ఖాళీ స్థలాలు, ఈ ఖాళీ ఫిలప్ చేయండి. ముందుకు కొంచెం ముందుకు.
బాపట్ల జిల్లా బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం. నా పేరు యాకసిరి నరసింహరావు. గత ముప్పై సంవత్సరాల నుంచి యానాదుల స్థితిగతులు మొత్తాన్ని కూడా గుర్తుండేటట్టుగా చిటికినేలు పట్టుకొని మా అమ్మగారు గుర్తుండే విధానంలో తీసుకొని వెళ్ళి మన యానాదుల స్థితిగతులు ఇదని చెప్పి గత ముప్పై సంవత్సరాల కిందటే చూపించింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా యానాదుల కోసమే పనిచేయాలనే ఉద్దేశంతో నేను సిపిఐ సిపిఎం రైతు కూలీ సంఘం నాయకత్వంలో పనిచేశాను. మండలంలో ఎస్టీ సెల్ గాను, నియోజకవర్గంలో ప్రెసిడెంట్ గాను, జిల్లా కమిటీ సభ్యుడిగానే దాదాపు ఒక ఆరు ఏడు సంవత్సరాలు పనిచేశాను. అయితే ఒక యాకసిరి నరసింహరావుని అడ్డం పెట్టుకొని ఈ సిపిఐ సిపిఎం రైతు కూలీ సంఘం కూడా నా తరపు నుంచి రెండు మూడు లారీలు, ఐదు లారీలు కూడా తెప్పించుకొని ప్రతి కలెక్టర్ ఆఫీసులో కూడా ధర్నాలు చేసి మైదాన ప్రాంతంలో ఉన్న భూములన్నీ కూడా అది వాళ్ళు స్వాధీనం చేసుకుంటారన్న ఆలోచన ఎప్పుడైతే నాకు తట్టిందో ఆ రోజునే ఈ పార్టీలన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేసి చేస్తే జాతికే చేయాలి. మా అమ్మగారు అన్నట్టే యానాదులు అట్టడుగునున్నారా, వీళ్ళని తీసుకురావాలంటే చదివే ముఖ్యం, చేపలు పట్టుకోవడం కాదు, చేపలు పట్టాలి, కూలి పని చేయాలి, అలాగే చదువుకోవాలని ఆ రోజున చదువు సందులు లేని మమ్మ చదువుకొని నన్ను తీసుకొని ఎమ్మెల్యేలు ఎంపీల దగ్గరికి తిరిగితే ఏమీ పనులు కాల. కలెక్టర్ ఆఫీసుల దృష్టికి తీసుకెళ్తే ఇళ్ల స్థలాలు వచ్చినాయి, లోన్లు వచ్చినాయి. దీనికి అర్థం ఏంటంటే ఇక్కడున్న నాయకులందరికీ ఎమ్మెల్యేలు తెలుసు, ఎంపీలు తెలుసు, మినిస్టర్లు తెలుసు, హోమ్ మినిస్టర్లు తెలుసు, ముఖ్యమంత్రి స్థాయికి స్థాయికి వెళ్ళే పరిస్థితికి ఎదిగారు ఈ రోజున యానాదులు అందరూ కూడా. మరి ఇంత స్థాయికి ఎదిగిన మన యానాదులు ఇంకా అట్టడుగునుంటానికి కారణం ఏంటంటే ఐక్యమత్యం లేదని ఇక్కడున్న నాయకులు, పూజ్యులు, పెద్దలందరూ కూడా తెలియజేశారు. ఇక్కడ ఈ రోజున చూడండి, వర్గీకరణ గురించి మాట్లాడుకోకముందే మనం తెలుసుకోవాల్సింది ఇంకోటి ఉంది. ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న తెలంగాణ కాడి నుంచి ఆంధ్ర వరకు మన యానాదులు అనేక రంగాల సంఘాలు పెట్టారు. ఆ సంఘాలన్నీ కూడా ఒక తాటి మీకు తీసుకొచ్చి ఉదాహరణ చెబుతున్నాను, మీరు పెద్ద మనసు చేసుకొని విని నా మనసులో భావన అర్థం చేసుకుని ఎలాగెళ్ళాలని ముందుకెళ్దాము. జేఏసీ పెట్టారు ఫస్ట్, వీళ్ళందరూ ఐకమత్యం కోసం తీసుకొచ్చి ఒక తాటి మీద నడుద్దామని. జేఏసీని కొద్ది రోజులు నడిపి మరి ఆర్థిక సమస్యలు ఉన్నాయి కాబట్టి బడ్జెట్ లేదని దాన్ని వదిలేశారు. మరి ఐక్యవేదిక పెట్టారు. ఐక్యవేదిక పెట్టి అన్ని సంఘాలను పిలుపునిచ్చి మరి ఇక్కడ బాపట్ల వెంకటపతి గారు, ఇక్కడ ఉన్న పూజ్యులు పెద్దలు అందరూ కూడా మరి ఒంగోలులో మీటింగ్ పెట్టారు, టూ టౌన్ పోలీస్ స్టేషన్కి ఎదురుగా సిపిఐ కార్యాలయంలో. ఆ రోజున మాట్లాడుకున్న విధానం ఏంటి, ప్రతి జిల్లాలో నాయకులతో ప్రతి జిల్లాల్లో యానాదుల్ని పాదయాత్ర చేపించి కలెక్టర్ గారికి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి మొత్తం కూడా మనం నిమరణ అందించాలి. అక్కడి నుంచి చలో మరి అసెంబ్లీ అని చెప్పి చుట్టుముట్టాలి మనం అన్ని జిల్లాల నాయకులు అని చెప్పి మరి సవాళ్ళు తట్టి మీసాల మేలేశారు. మరి ఐక్యవేదికలో మాట్లాడిన వాళ్ళు, జేఏసీలో మాట్లాడిన వాళ్ళు ఏమయ్యారు ఈ రోజున? మరి ఈ రోజున ఐక్యరాజ్య సమితి అని చెప్పి పెట్టుకొని మరి రాష్ట్రంలో అన్ని జిల్లాల నాయకులు, జిల్లా ప్రెసిడెంట్లు అందరూ కూడా ఇక్కడ సమావేశం వేశారు. మరి ఆ సమావేశంలో నాయకులు ఏం మాట్లాడుతున్నారు, మరి కార్యవర్గ సభ్యులుగా మాట్లాడుతున్న పూజ్యులు మాటలు ఏమంటున్నారు అనేది నాకు అర్థం కాని ప్రశ్నగా మిగిలిపోయింది ఇక్కడ. మరి ఇక్కడ అంతటి శ్రీరాములు గారు మాట్లాడుతున్నారు, ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసిన వ్యక్తులు మాట్లాడుతున్నారు, సోషల్ లీడర్లు నాయకులు మాట్లాడుతున్నారు, మరి పెంచలి గారు మాట్లాడుతున్నారు, ఇక్కడ నెల్లూరు జిల్లాలో గుర్తింపులు ఉన్న మహానుభావులు ఉన్నారు. ఇంతమంది మాట్లాడుతుంటే ముసుగులో మాటలు ఎక్కువైపోయి ఇక్కడ మాట్లాడే విధానం. మరి జేఏసీలో సంఖ్య నాకు ఇచ్చారు కదా, ఐక్యవేదిక పోయింది కదా, ఐక్యవేదిక ఎవరికి అప్పు చెప్పారు? ఐక్యవేదికలో ఫలానా మనిషిని అప్పచెప్పినప్పుడు ఆ మనిషి గుంటూరు సభలో బహిరంగ సభ పెడుతున్నప్పుడు మరి ఐక్యవేదికలో ఉన్న నాయకులందరికీ తెలియజేసి పెట్టాడా? తెలంగాణలో ఫండ్ వసూలు చేసినప్పుడు, మరి ఆంధ్రాలో ఉద్యోగస్తుల దగ్గర ఫండ్ వసూలు చేసినప్పుడు మరి ఇదే నాయకులను పిలిపించి నేను బహిరంగ సభ పెడుతున్నాను అన్నారు. మీలో ఎంతమందికి ఎమ్మెల్యేలు తెలుసు, ఎంతమందికి ఎంపీలు మినిస్టర్లు తెలుసో, ఏదిక మీద మన యానాదుల సభల మీటింగ్ పెడితే ఏదిక మీద ఎవరు కూర్చోవాలి, మన సభలో ఎవరు వాయిస్ ఇవ్వాలి? మరి మీకందరికీ తెలిసిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు నాకో తెలియదు, నేను వాళ్ళకి తెలుసు. ఎందుకంటే రెండు వేల పదిహేడులో యానాది సేవా సంఘం స్థాపించినప్పుడు బడ్జెటే లేదు, రిజిస్ట్రేషన్ అవ్వలేదు అనగానే లక్షా పాతిక వేలు పెట్టి నేను మీటింగ్ పెడితే పదిహేను వందల మంది ఇచ్చారు. మరి మరి నేను గుర్తింపే లేనంట. ఒక ఎస్టీ కులానికి చెందిన యానాదోడు చేపలు పట్టుకునేవాడే గుర్తే లేదంట. నేను నేను గుర్తు లేకపోతే యానాదులు పదిహేను వందల మంది నరసింహరావు పిలుపునిస్తే ఇరవై రోజులు వర్క్ చేస్తే పదిహేను వందల మంది ఎందుకు వచ్చారు? యానాదుల ఐక్య ఐక్యవేదిక పెట్టి యానాదుల మరి సభ పెట్టి బాపట్ల వెంకటపతి గారు నాకు గౌరవ అధ్యక్షుడిగా ఇచ్చి అధికార ప్రతినిధిగా ఇచ్చినప్పుడు మరి ఇదిగో ఈ కాణాశరణలో మనం ఇట్లా ఇల్లాల నరసింహరావు గారు ఇలా చేసుకుందాం, ఫండ్స్ వసూలు చేసుకున్నాక మీటింగ్లు పెట్టుకొని మనం ముందుకెళ్దామని అనకుండానే మరి ఈ సంఘం పెట్టిన ఆల్చిన కర్లపాలెం మండలంలో బాపట్ల జిల్లా కింద బహిరంగ సభ పెట్టా. మరి రెండు లక్షలు ఖర్చు అయినాయి, నలభై వేలు ఫండ్స్ వచ్చింది. నలభై వేలు కరపత్రాలకు జెండాలకే మరి వెంకటపతి గారు ఖర్చు పెట్టారు. ఆ మరి లక్ష అరవై వేలు ఎవరు పెట్టినారు? ఒక చేపలు పట్టుకునే గోసు పెట్టుకునే నరసింహరావు ఖర్చు పెడుతున్నాడు లక్షలు లక్షలు. మీరు ఖర్చు పెట్టలేరా? యానాది సభల్లో ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇతర కులస్తులు కాదు. నన్ను జేడీసీలం గారు హైదరాబాద్ నుండి నీ మీటింగ్ నన్ను పిలుస్తావా అని కాంగ్రెస్ నాయకుడు పిలిచాడు. మరి కోనా రఘుపతి గారు, మన సరస్వతి మక్క గారు ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం వేసుకున్నాం, మీటింగ్ వేసుకున్నాం. మీటింగ్ అవ్వగానే మరి కోనా రఘుపతి గారు స్పీకర్ ఫోన్ ఫోన్ చేశాడు, మా అక్కయ్య గారికి చూపించి మాట్లాడుతాడు అని అంది. మరి ఏకేశం నరేంద్ర వర్మ గారు టీడీపీలో ఇన్ఛార్జిగా చేస్తున్న అతను ఫోన్ చేశాడు, మమ్మల్ని ఎందుకు మీటింగ్ పిలవలేదని. నన్ను ఒకళ్ళు అడుక్కుంటారు, మమ్మల్ని మీటింగ్ పిలవవా, మమ్మల్ని మీటింగ్లోకి వేదిక మీద కూర్చోబెట్టవని. నేను రాజకీయ నాయకులకు మద్దతు ఇవ్వను. ఎవరైతే వచ్చి నన్ను అడుగుతారో ఆ నియోజకవర్గంలో ఎవడైతే పనిచేస్తాడో ఆయన్ని గుర్తించి ఏడు వేల ఓట్లలో నాలుగు వేల ఓట్లు నరసింహరావు చెబితే వేస్తారని గుర్తింపు చెందాను. కాబట్టి సంకనాగుతా నా దగ్గరికి వచ్చి నీ ఓటు బలం, నీ బలం, నీ సపోర్ట్ నాకు కావాలని నేను చెప్పిన దానికి ఒప్పుకొని ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యే గెలుస్తాడు. నేను ఇటంటే ఇటు ఒక ఎమ్మెల్యే, కాదనుకొని ఇటంటే ఇటు ఒక ఎమ్మెల్యే. మరి నేను ఎవరికి గుర్తింపు లేను, నేను ఎవరో తెలియనమాట. నేను మార్కెట్లో చేపలు అమ్ముకునే యాక్షన్ నరసింహరావు, గోసు పెట్టుకుని కాళ్ళ దిగి చేపలు పట్టుకునే నరసింహరావు. ఈ నరసింహరావుకి ఎమ్మెల్యేతో ఏం పని? ఈ నరసింహరావుతో ఎమ్మెల్యేకి ఏం పని, ఎంపీకి ఏం పని, మినిస్టర్కి ఏం పని? ఎవరితో పని లేకుండా మహనీయుడు ఎస్టీ కులం ఎస్సీ కులంలో పుట్టిన అంకారావు గారు ఒక ఎంఆర్ఆవు చెప్పాడు, రాజకీయం ఒక బురద, ఎదగాలకంటే బిస్కెట్లు కాదు. నువ్వు ఎమ్మెల్సీ స్థాయిలో, కార్పొరేషన్ స్థాయిలో, ఎమ్మెల్యే స్థాయిలో ఎదగలిగిన పదవులు ఇస్తేనే మీ యానాదులందరికీ ఒత్తిచ్చింది. ఆ రోజున జెండా పట్టు. అప్పుడు దాకా నువ్వే ఆఫీస్కి వెళ్ళినా నీ మంచితనంతో పనిచేస్తారు. ఏనాడు కూడా రాజకీయంగా నువ్వు ముందుకెళ్ళబాక, నువ్వు జెండా పట్టబాక. జెండా పడితే నువ్వు బురదలో ఉన్నట్టే. అది ఓడిపోతే ఈడు కొడతాడు, ఈడే ఓడిపోతే ఆడు కొడతాడు. కాబట్టి నీ ముక్కుసూటిగా నువ్వు వెళ్ళమన్నాడు. ముప్పై ఏళ్ళ మించి నేను చేస్తున్న పని అదే. ఏ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి నేను యాక్సిరి కళ్యాణ్ కొడుకునండి, నాకు పని చేయమని చెప్పిన అడగను. అందుకని జేఏసీ ఉండండి, జేఏసీ సంఖ్య నాకు ఇచ్చాం. ఐక్యవేదిక నాయకులందరూ పక్కన పెట్టారు. ఇప్పుడు ఐక్యరాజ్య సమితి అని పెట్టారు. ఇప్పుడు వర్గీకరణ ఢిల్లీలో వద్దు అని ఎస్సీలు, ఎస్సీ మాల మాదిగలు మొత్తం కూడా వేల మందితో ఢిల్లీలో మీటింగ్ జరిపారు. మరి ఇక్కడ వర్గీకరణ మనకి వస్తే ఏంటి అనే ఉద్దేశంతో మనం కూర్చుంటే ఎంతమంది వచ్చారు ఇక్కడ? పదమూడు జిల్లాల్లో, నెల్లూరు జిల్లాలో ప్రధానంగా ఎక్కువ జనాభా ఉన్నారు, నాలుగు లక్షల సిరుగ్గా. మరి కొన్ని జిల్లాల్లో తక్కువ శాతం మరి లక్ష యాభై రెండు లక్షలు ఉన్నారు. ఈ జనాన్ని కదిలించాలంటే ఇందాక అన్నారు పెద్దల పూజ్యులు, అట్నుంచి నేరుగా డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్దామా, లేకపోతే కింద స్థాయి నుంచి వద్దామా? మీరెవరో నాకెవరూ తెలియదు అంటే నాకులాగా ఎంతోమందికి మీరు తెలియదు. మీరే తెలియనప్పుడు యానాదులకి ఈ వర్గీకరణ పోరాటంలో మీరే తెచ్చారని నమ్మకం ఏంటని నేను తెలియజేస్తున్నా. పంచాయతీ వారీగా, మండలం వారీగా, జిల్లా వారీగా యానాదుల దృష్టిలోకి వెళ్ళి ఇది చేయబోతున్నాం, మనకి యానాది కార్పొరేషన్ ఇస్తానంటే ఐటీడీఏ ఉందిగా అని చెప్పిన ఆపారని పూజ్యులైన పెద్దలే చెప్పుండారు, మరి ఇక్కడున్న నాయకులు చెప్పుండారు. మూడు జిల్లాలకు వచ్చిచ్చిన ఐటీడీఏ పక్కన పెట్టి యానాది కార్పొరేషన్ కావాలంటే యానాది కార్పొరేషన్ ఇస్తే యానాదులకి ఎరికలోళ్ళు అడుగుతారేమో, లంబాడీలు అడుగుతారేమో, బృహతులు అడుగుతారేమో, మరి కోయిలు అడుగుతారేమో, చెంచులు అడుగుతారేమో అని భయపడి మన యానాది కార్పొరేషన్ ఇలా. మరి ఈ వర్గీకరణ కావాలని అనుకుంటున్నాం కాబట్టి దీని మీద ఎంతవరకు పోరాటం చేద్దాం, అది గట్టిగా నిర్ణయం తీసుకొని మీరందరూ కూడా ఏకాగ్రంగా నిర్ణయించుకొని ఒక కరపత్రం పెంతిలి గారు చెప్పినట్టు, ఇక్కడ ఉన్న పూజ్యుల నాయకులు చెప్పినట్టుగా నేను ప్రతి మీటింగ్కి లక్షలు ఖర్చు పెట్టగలిగినప్పుడు, నా పిలుపుని ఐదు వందల నుంచి వెయ్యి మంది రాగలిగినప్పుడు, ఈ వర్గీకరణ యుద్ధంలో మనిషికి ఒక వెయ్యి మంది జనాన్ని తీసుకురమ్మని చెప్పజెప్పి ఫైనాన్స్ పరంగా ఫండ్స్ వసూలు చేసి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. విజయవాడ హెడ్ ఆఫీసు చేపల సొసైటీ ఆఫీస్కి వెళ్ళి మేము ఈ మధ్యకాలంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ఎమ్మెల్యేలతో కూడా ఫైట్ చేసి మనం వెళ్ళి విజయవాడ హెడ్ ఆఫీసు సొసైటీ ఆఫీసులో ఒక కాగితం ఇస్తే, దయచేసి శ్రద్ధగా వినాలి, చిన్న మనవి, ఆకలితో మాట్లాడుతున్నాను. మూడు వందల రూపాయలు డాక్టర్కి ఓపీ ఓపీ కట్టి కూడా నూట యాభై రూపాయలు మందులు తెచ్చుకొని యానాదుల సమస్యల గురించి మాట్లాడుతున్నప్పుడు వినండి. ఇప్పుడే జిల్లాల నుంచి మనకి ఫోన్లు వస్తున్నాయి. ఇప్పుడిప్పుడే హెడ్ ఆఫీసులో మనం కదిలించాలకే ఇక్కడున్న నాయకులందరూ కూడా కొండనే ఢీ కొట్టాలని చెప్పి వినండి. మీరు ఆపండి అమ్మా, మీరు ఆపండి సార్, మాట్లాడుతున్నాను, మాట్లాడేసి అయిపోయింది, అయిపోయింది సార్. మీకు ఎన్నోసార్లు బోధపరిచాం, మీకు ఎక్కలేదు. ఇక్కడున్న నాయకులు చెబుతున్నాం, వింటున్నారు, మీరు మెలకొని ఉండండి. దయచేసి మీ నాయకులందరూ కూడా మనకి సొసైటీ నెంబర్లని లైసెన్సులు ఇచ్చడానికి ముందుకు వచ్చారు కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న ఏటాడే ఏట ఏటగాళ్ళందరూ కూడా ఈ కొండని ఢీకొట్టే నాయకులకి ఇక్కడ ఉన్న ఆఫీసర్లందరికీ ఇది ఒక చిన్నది చిట్కాలనేది. ఆఫీసర్లందరూ కూడా దయచేసి లైసెన్సులు వార్డు నెంబర్లుగా యాడ్ చేసి సొసైటీ నెంబర్లుగా యాడ్ చేసి ప్రతి మండలం నియోజకవర్గంలో సొసైటీ షాపులు ఆఫీస్ ఒకటి ఓపెన్ చేయాలని యానాదుల తరపు నుంచి మనం చేసుకుంటాను. ఇది ఒకటి తెలియజేయండి.
దయచేసి నేను చెప్తున్నాను, ఆయన చెప్పిన సబ్జెక్ట్లో నేను వంద స- వంద సొసైటీలు తీసుకొచ్చాను. ఆయన చెప్తున్నారు, నేను ఆ దాని గురించి మాట్లాడాలంటే చాలా చెప్పగలను. కానీ దయచేసి మీ అందరికీ కూడా తెలుసు.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.